ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 19-20 వచనాలు. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబోవు వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన 7 నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము. ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రకటన గ్రంథం మనము వరుసగా ధ్యానం చేస్తూ వచ్చాం. ఆఖరి వచనాలు మొదటి అధ్యాయం 19-20. అదే ఈ వచనాలలో యోహాను గ్రంథములో చాలా ముఖ్యమైన ప్రవేశ వచనాలు అంటాం. అంటే ఈ గ్రంథములో నుండి, అంటే ఈ అధ్యాయములో నుండి ఈ గ్రంథము లోపలికి ప్రవేశించటానికి ఈ వచనాలు తోడ్పడతాయి. సో 19-20 వచనాలకు భూత వర్తమాన భవిష్యత్ కాలములను ఎరిగిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయన సర్వజ్ఞాని కదా. ఇవి యోహానుకు దేవుడిచ్చిన దర్శన విభాగాల రూపకల్పన కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సంఘమునకు అధికారి, సంఘములకు అధికారి, సంఘమునకు ప్రభువు ఆయన. 19వ వచనం ఇక్కడ రాయబడిన మాట, కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబోవు వాటిని అన్నాడు కదా. ఇక్కడ మూడు సంగతులను మనం గమనిస్తున్నాం. నీవు చూచిన వాటిని, యోహాను ఇంతవరకు గతములో నీవు చూచావు కదా, అంటే గతం భూతకాలమును గూర్చి ఈ మాటలు రాయబడ్డాయి. ఏం చూచాడు? ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రత్యక్షతను ఆయన చూచాడు.
కదా. యోహాను ఇప్పుడే చూచిన క్రీస్తు యొక్క మహిమగల దర్శనమును గూర్చిన మాటలు, యోహాను అనుభవించిన మొదటి దర్శనమునకు సంబంధించిన మాటలు, ఆయన తల మొదలుకొని పాదముల వరకు ఉన్న వర్ణన కదా. యేసుక్రీస్తు ప్రభువారు మహిమతో, మహాప్రభావముతో ఆయన సంఘములను ఆయన కాపాడుచూ ఉన్నవాడు. తన కుడి చేతిలో దూతలను ఆయన పట్టుకొని ఉన్నవాడు. కీర్తనల గ్రంథం 121వ కీర్తన 3-4 వచనాల్లో ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని రాయబడి ఉన్నది. కృత నిబంధనలో ఆయన పట్టుకునేవాడు. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకములో ఉండగా ఆయన సముద్రం మీద నడిచి వస్తూ ఉన్నాడు. పేతురు చూశాడు, ప్రభువా నీవే అయితే నేను కూడా నడిచి వస్తాను అన్నాడు. ప్రభువు రమ్మన్నాడు. మత్తయి సువార్త 14వ అధ్యాయం 29 నుండి 33 వరకు. రమ్మనగానే పేతురు ఆ దోణి దిగి యేసు నొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచాను. అద్భుతమైన అనుభవం. యేసు క్రీస్తు ప్రభువారు నీళ్ల మీద నడిచినవాడు, పేతురు నీళ్ల మీద నడిచినవాడు. గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేశను. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. దోణిలో ఉన్నవారు వచ్చి నిజముగా దేవుని కుమారుడని చెప్పి ఆయనకు మ్రొక్కిరి, ఆయనకు మ్రొక్కిరి. ప్రియులారా, మునిగిపోతున్న పేతురు యేసుక్రీస్తు ప్రభువారు అతని చేయి పట్టుకొని, ప్రభువు చేయి చాపి అతని పట్టుకొని ఆయన పైకి లేవనెత్తినవాడు. అనారోగ్యము ద్వారా మునిగిపోతున్నావా? ఆర్థిక ఇబ్బందుల ద్వారా మునిగిపోతున్నావా? సమస్యల ద్వారా మునిగిపోతున్నావా? ప్రభువు నీ చేయి పట్టుకొని పైకి లేవనెత్తువాడు ఆయన. రెండవది, ఉన్న వాటిని అంటే వర్తమాన కాలమును గూర్చి ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రస్తుత కాలం, యోహాను కాలములో ఉన్న 7 సంఘముల స్థితి 2-3 అధ్యాయాలలో కదా. నీవు చూచినవి పుస్తకములో వ్రాసి అన్నాడు 11వ వచనములో. ఏం రాయాలి? Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అను 7 సంఘములు కదా. ప్రతి సంఘము ఆత్మీయ స్థితిని ఆయన ఎరిగినవాడు. ప్రతి సంఘమును ఆయన ప్రశంసించినవాడు. ప్రతి సంఘమును ఆయన మందలించినవాడు. ప్రతి సంఘమును ఆయన హెచ్చరించినవాడు కదా. ఇది క్రైస్తవ సంఘముల ఆధ్యాత్మిక పరిస్థితిని ప్రతిబింబిస్తూ ఉంది. అన్ని కాలములకు సంబంధించిన సంఘములకు ఈ మాటలు వర్తిస్తూ ఉన్నాయి. ఆనాడు ఇజ్రాయేలును సంఘము అన్నారు, అది వేరు. అపోస్తల కార్యం 7:38, సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతతోను మన పితరులతో అరణ్యములోని సంఘమందు ఉండి, ఆ సంఘమును ఈనాడున్న సంఘమును కలిపి చెరిపే బోధ చేయకూడదు. ధర్మశాస్త్ర కాలము వేరు, ఈ కృపాకాలము వేరు. ధర్మశాస్త్ర కాలములో ఆజ్ఞలు, ఇది చేయాలి, ఇలా చేయాలి. కానీ కృపాకాలములో యేసు క్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో నెరవేర్చిన కార్యము ద్వారా ఆయన కార్యమును ముగించాడు. మనం చేయవలసిన పని ఆయన కార్యమును నమ్ముట, ఆయన కార్యమును నమ్ముట. అందుకే నాడు సంఘము ఎడల ఆయన కలిగి ఉన్న సంకల్పం ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 25, 26, 27. అది సంఘమును ఆయన ప్రేమించాడు. కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట నిలబెట్టుకోవాలని ఆయన సంకల్పం. మూడవది, వీటి వెంట కలుగబోవు వాటిని అన్నాడు. భవిష్యత్ కాలం. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము నుండి ఆఖరి 22వ అధ్యాయము వరకు పరలోకపు ఆరాధన, అంత్యకాల విషయములు, తీర్పు, క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, వాటిని గూర్చినటువంటి వివరాలు ఈ భాగములో మనము చూడగలం. ఇది అంత్యకాలముల ప్రకటన. మానవ చరిత్రలోని చివరి సంఘటనలు ప్రకటన గ్రంథములో వ్రాయబడి ఉన్నవి. నీవు నేను నమ్మిన దేవుడు భవిష్యత్తును ఎరిగిన దేవుడు. నీ భవిష్యత్తు ఎలా ఉండాలి కలవరపడాల్సిన అవసరం లేదు. నీ భవిష్యత్తును ఆయన ముందుగానే ఎరిగిన వాడు, ముందుగానే ఆయన రూపకల్పన చేసిన వాడు, ముందుగానే ఆయన ప్రణాళికను సిద్ధపరచిన వాడు.
యెషయా గ్రంథం 45వ అధ్యాయం 21వ వచనములో, మీ ప్రమాణ వాక్యములు నా సన్నిధిని తెలియజేయుడి, జనులు కూడుకొని ఆలోచన చేసుకొందురుగాక, పూర్వకాలము మొదలుకొని ఆ కార్యములను తెలియజేసిన వాడెవడు? చాలా కాలము క్రిందట దానిని ప్రకటించిన వాడెవడు? పూర్వకాలపు సంగతులు ఎరిగిన వాడు, భవిష్యత్ కాలపు సంగతులను ఆయన ఎరిగిన వాడు. దానియేలు గ్రంథం 2:28లో మర్మములను బయలుపరచగల దేవుడు ఒకరు పరలోకమందున్నారు అని రాయబడి ఉన్నది. ఎవరైనా? ప్రభు అయిన యేసు క్రీస్తు వారే కదా. నీ భవిష్యత్తును గురించిన ఆయన భరోసా కలిగి ఉన్నాడు. నీ భారము ఆయన మీద మోపుము, నీ భవిష్యత్ అంతటిని ఆయన చూచుకొనువాడు, నీ భవిష్యత్తుకు బాటలు వేయువాడు, నీ భవిష్యత్తులో ఆయన నీకు కావలసిన వాటిని అనుగ్రహించువాడు. 20వ వచనం, నా కుడి చేతిలో నీవు చూచిన 7 నక్షత్రములను గూర్చిన మర్మము అన్నాడు. 7 నక్షత్రములు సంఘమునకు దూతలు, 7 సువర్ణ దీపస్తంభములు 7 సంఘములు అన్నాడు. 7 నక్షత్రములు, దీన్ని మర్మము అన్నాడు. మర్మము, మర్మము అంటే రహస్యంగా ఉన్న ఒక ఆధ్యాత్మిక సత్యము. అంటే గతములో రహస్యముగా ఉన్న ఒక ఆధ్యాత్మిక సత్యము ఇప్పుడు బయలుపరచబడుచున్నది అని సూచించుటనే మర్మము అని అంటారు. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 25లో సమస్త అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము అన్నాడు. అదే సంఘమును గూర్చిన మర్మం. అది అనాది కాలములో అది రహస్యముగా ఉంది. పాత నిబంధన కాలములో అది రహస్యముగా ఉన్నది. కానీ ఇప్పుడు అది ప్రత్యక్షపరచబడినది, బయలుపరచబడినది. దీన్నే మర్మం కదా. 7 నక్షత్రములు, 7 సంఘములకు దూతలు. దూతలు అంటే ఆ సంఘము యొక్క ప్రతినిధి కాబోలు, ఆ సంఘము యొక్క కాపరి కావచ్చు, ఆ సంఘములో ఉపదేశకుడు కావచ్చు, ఆ సంఘమును నడిపే ఒక ఆధ్యాత్మిక నాయకుడు కావచ్చు.
ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 24, 25 వచనాలలో, నా సహోదరుడును జత పనివాడును నా తోడి యోధుడును మీ దూత. ఇక్కడ గమనించవలసిన మాట, ఎపఫ్రొదీతును గురించి మాట్లాడుతూ మీ దూత, వారికి వర్తమానం అందించిన వాడు, వారిని నడిపించిన వాడు కదా. ఇక్కడ ఆ నక్షత్రం సంఘ నాయకులను గూర్చి వారు వర్తమానం అందించువారు, మెసెంజర్స్. ఈనాడు సంఘానికి వర్తమానమును అందించేవారు కావాలి. వారి వర్తమానము కాదు సుమి, దేవుడు వారికిచ్చిన వర్తమానం. దాని ద్వారా సంఘమునకు క్షేమాభివృద్ధి, సంఘములో దేవుని యేసుక్రీస్తు ప్రభు నామమునకు మహిమ, సంఘములో ఆత్మల రక్షణ, సంఘం యొక్క క్షేమాభివృద్ధి కలుగుతుంది. ఎప్పుడు? ఆయన ఇచ్చిన వర్తమానమును అందించే దూతలుగా ఉన్నప్పుడు. 7 సువర్ణ దీప స్తంభములు, ఇవి 7 సంఘములు. సువర్ణము బంగారం పవిత్రతను చూపిస్తున్నది, విలువను చూపిస్తూ ఉన్నది, అక్షయతను చూపిస్తూ ఉన్నది. దీపస్తంభం వెలుగును నింపే సాధనం, వెలుగును చూపే సాధనం. సంఘము యేసుక్రీస్తు వెలుగును లోకానికి ప్రసరింపజేసేది, చూపించేది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14, 15 వచనాలలో, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద ఉండు పట్టణం మరుగై ఉండనేరదు. కదా మనుషులకు వెలుగును చూపించేది, వెలుగై ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారిని చూపించేది. అన్యజనులు రక్షణ పొందాలి, వెలుగులోనికి రావాలి. చీకటిలో ఉన్నవారు వెలుగులోనికి రావాలి. అందుకే పౌలును గూర్చి దేవుడు అన్నాడు, నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అన్నాడు. సంఘాలు దేవుని సన్నిధిలో అవి నిలబడాలి. ఈ ప్రపంచానికి సువార్త వెలుగును ప్రకటించాలి, ప్రచురించాలి. ప్రియులారా, మనం ఈ భాగములో గమనిస్తుండగా యేసుక్రీస్తు ప్రభువారు సంఘములను పర్యవేక్షిస్తున్నటువంటి వాడు ఆయన.
యేసుక్రీస్తు ప్రభువారు సంఘములలో నాయకులను తన కుడి చేతిలో పట్టుకున్నవాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వెలుగై ఉన్నటువంటి వాడు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ఈ వెలుగును లోకమునకు మనము చూపించబద్ధులమై ఉన్నాము. మార్కు సువార్త 16వ అధ్యాయం 15, 16 వచనాల్లో మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ప్రభువు పలికినట్లుగా ప్రియులారా, ఈనాడు ప్రభు యొక్క వెలుగును చీకటిలో ఉన్న లోకానికి ప్రకటించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.